Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా నేను ఒక 400 గ్రాముల మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. చూడండి, చిన్నగా ఉన్నాయి కొంచెం. వీటిని మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ముక్కలు కట్ చేసుకుని తీసుకుందాం. చిన్నవి కాబట్టి 2 ముక్కల కింద అయితే కట్ చేస్తున్నానండి, 2 పీసెస్ కింద అయితేనే. చూడండి, కట్ చేసి తీసుకుంటే ఇలా ఉన్నాయి చూసారా. చిన్న మూలన 2 పీసెస్ కింద అయితే కట్ చేసుకోవడం జరిగింది. పెద్దగా ఉంటే 4 పీసుల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోని ఒక 8 వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి. వాటిపైన పొట్టు తీసేసాను. అందులోని 2 ఇంచుల అల్లం తురుముకుని తీసుకున్నాను. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క కూడా తీసుకున్నానండి. అందులోని 4 యాలకులు కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే అందులో 3 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అందులోని ఒక టమాటా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోని 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద తురుముకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది చూడండి. బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక 5 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులోనే 2 బిర్యానీ ఆకులు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. అందులోని 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. త్వరగా మగ్గాలి కాబట్టి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, టమాటో, ఉల్లిపాయ, దాల్చిన చెక్క ఇవన్నీ మనం మిక్సీ పట్టేసాం కదా. ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేద్దామండి. పచ్చివాసన పోవాలి, సో అందాక ఫ్రై చేసుకుందాం. చూడండి, కూర అయితే దగ్గర పడిపోతూ ఉంటుంది. చూసారా, ఆయిల్ వచ్చేస్తుంది కదా బయటికి. ఇదే టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని టమాటాలు బాగా మగ్గాలండి, అందాక మనం ఫ్రై చేసుకుందాం.
ఎప్పుడు చేసే చికెన్ మటన్ కాకుండా ఇలా మష్రూమ్స్తో ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా అయితే ఉంటుంది. అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా మిక్స్ చేస్తూ ఉందాము. చూడండి, మనకి టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా. మగ్గిపోయి బయటికి ఆయిల్ అయితే వచ్చేస్తుంది అన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అందులో యాడ్ చేసేసుకుని కలుపుకుందామండి. మసాలా అంతా కూడా మన మష్రూమ్స్కి పట్టే విధంగా అయితే మనం మిక్స్ చేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దామండి. మష్రూమ్లోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, వాటర్ అయితే మష్రూమ్స్లోంచి బయటకు వచ్చేసింది కదా. ఒకసారి మిక్స్ చేసుకుని అందులోని మీకు ఇష్టమైతే గనక కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఒక అర స్పూను గరం మసాలా యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. లేదా మన మష్రూము కొద్దిగా ములిగే వరకు వేసుకున్నా సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దామండి. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత చూస్తే ఇలా ఉంది. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది కదా. మష్రూమ్ కుక్ అవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. సో టేస్ట్ చూసుకున్నాను, సాల్ట్ అవి సరిపోయినాయి. కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.